To all, this is Indu crazy vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్రో చూస్తే ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారు కదా! ఇంకా వైజాగ్ వుడా పార్క్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగే ముందు రోజు నైట్ ఉన్న అంట్లనే తోమేస్తున్నాము. ఇంకా ముందు రోజే బారసాల అయ్యింది. ఇంకా ఇటు వాళ్ళ చుట్టాలైతే వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. ఇంకెక్కడికైనా వెళ్దామని అయితే అడిగింది మా పవిత్ర. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో అయితే చూసే ఉంటారు కదా. సో ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళే, మా మావయ్యని, మా పవీన్ కూడా మళ్ళీ మీకు పరిచయం చేసేస్తాం, మన ఫ్యామిలీలో కలిపేసుకోండి. సో మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ అయితే వెళ్ళిపోయారు, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. సో అందుకే ఫంక్షన్ అయిపోయిన వెంటనే అయితే వెళ్ళిపోయారు. ఇంక ఫైనల్ మేమైతే మిగిలాము. ఇంకా మేము బయటకు వెళ్దాం అనుకుంటున్నాం కదా, టిఫిన్స్ మార్నింగే పెట్టుకుంటే పని అవ్వదని చెప్పేసి బయట నుండి తెప్పించేశారు మా మావయ్య. ఇంకా ఇడ్లీ అవైతే తెచ్చేసారు. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసుకొని తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాం. దానికైతే కట్ చేస్తున్నారు కూరగాయలు అవి. ఇక్కడ మా నాన్న అయితే ఫ్రెష్ అయిపోయి తినేస్తున్నారు. మా పెద్దోడైతే ఫోన్ చూస్తున్నాడు. తిను మా పెద్ద పెద్దమ్మ. మొత్తం మా అమ్మ వాళ్ళు ఐదుగురు అనమాట. ఇద్దరు బ్రదర్స్, ముగ్గురు సిస్టర్స్. మా అమ్మాయి చిన్నదాయి, మా చిన్న పెద్దమ్మ, ఇందాక చూపించినాం పెద్ద పెద్దమ్మ. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంటి దగ్గర చేసుకొని తీసుకువెళ్దాం అనుకుంటున్నాము కదా. సో అవన్నీ మా పెద్దమ్మ అయితే ప్యాక్ చేస్తుంది. ఏ ఫంక్షన్స్లో అయినా ఎక్కడైనా సరే వీళ్ళందరూ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా మేమైతే బిర్యానీ, రైతా, అక్కడ తినడానికి ఫ్రూట్స్, నెక్స్ట్ మిక్చర్, బిస్కెట్స్ ఇవన్నీ అయితే తీసుకువెళ్తున్నాము. మా మావయ్య కూడా చూపించాను కదా, మా చిన్న మావయ్య, తనైతే ఇంకా డైరెక్ట్ ఫంక్షన్ కోసం హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ అలా మాతో పాటు పార్క్ వచ్చి ఆ టైంకి అయితే ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతారు. సో ఇక్కడైతే ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది, అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇంకొకరైతే ఇంకా రెడీ అయిపోయాము. ప్యాక్ అయితే మొత్తం చేసేసారు పెద్దమ్మలు వీళ్ళందరూ. మా చిన్నోన్నైతే మా పెద్దమ్మ ఎత్తుకుంది, బయటను మావయ్య కూర్చున్నారు. ఫంక్షన్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోతుంది, ఎందుకంటే కెమెరామెన్ వస్తా వస్తా అని చెప్పి రాలేదు. సో ఫోన్స్లోనే తీసామన్నమాట. ఒక్కొక్కరు ఫోన్లో ఒక్కొక్క వీడియో ఉండిపోయాయి, అవి రావడానికైతే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వీడియో అయితే మ్యాక్సిమం అదే అప్లోడ్ చేసేస్తాము. ఇక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాం ఏంటని చూపిస్తాము. ఈ మా ఫ్యామిలీస్లో ఇవే మాకు చిన్న చిన్న హ్యాపీనెసెస్ అనమాట. ఇంకా మా బాప వాళ్ళు, మా బావ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మా వదినలు వీళ్ళందరూ రాలేదు. మీ అత్తయ్య వాళ్ళని కూడా తీసుకువెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నారేమో, వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేము అనుకోలేదు, అప్పటికప్పుడే అలా అనుకున్నా ఇంక వెళ్ళిపోయాము. సో ఇంకైతే మేము స్టార్ట్ అవుతున్నాం. మా ఇంటి దగ్గర నుంచి ఆటో ఎక్కాలి. ఇంకా అలా మా బ్యాచ్కి ఒక ఆటో అయితే సరిపోయింది కరెక్ట్గా, ఇంక ఎక్కేసాము. మా డాడీ కూడా వస్తున్నారు, కనిపించలేదు అనుకోవచ్చేమో. సో ఫైనల్ ఇలా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసాము. మహిళా శక్తి వచ్చిన తర్వాత బస్సు ఎక్కకపోతే ఎలా? మాకు అసలు బస్సే పడదు, కానీ మా అమ్మ వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. వెళ్ళాం కానీ అక్కడ చాలా ఇబ్బంది పడిపోయాం బస్సులో. వచ్చేటప్పుడు ఆటోకే వచ్చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాము.
ఇక్కడైతే మా పవి మా బాబుకి చాక్లెట్ కొన్నది. ఇంకా కొన్న తర్వాత వాడు ఊరుకోడు కదా, జ్యూస్ చాక్లెట్ అయితే కొన్నది. మా మావయ్య చూడండి ఎంత వయ్యారంగా కూర్చున్నాడో. బ్రేక్ వేస్తే ముందుకెళ్ళిపోతామని చెప్పి మేము భయపడిపోతున్నాము. ఇంక మా బాధపడలేకైతే వచ్చేసారనమాట. ఇదిగో నేను నాకు తెలియకుండానే వీడియో తీసింది. ఇంక ఫైనల్లీ ఆర్కే బీచ్ దగ్గర దిగిపోయి మళ్ళీ అక్కడ నుంచి ఉడా పార్క్ ఆటో ఎక్కాలి కదా, ఆటో ఎక్కుతున్నాం. ఉడా పార్క్ అయితే వచ్చాను. దీని తర్వాత ఒకసారి మా అన్నయ్య వదినతో అయితే వచ్చాము. మళ్ళీ ఇప్పుడైతే మా ఫ్యామిలీతో వచ్చామన్నమాట. మేము వచ్చినాడికి 11 అలా అయితే అయిపోయింది ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి. ఎందుకంటే ఇంకా ఫాస్ట్గా వచ్చినా లేకపోతే ఈవినింగ్ వద్దాం అనుకున్నాం, కానీ మావయ్యకి ట్రైన్కి టైం అయిపోతుంది కదా, అందరం ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో అయితే వచ్చాము. మా పెద్దమ్మ వాళ్ళందరికైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వాళ్ళు చాలా హ్యాపీగా ప్రౌడ్గా చెప్పుకుంటారు. ఎందుకంటే నా వీడియోస్లో ఎలాంటి బ్యాడ్ వీడియోస్ లేవు, నేను ఎలా ఉంటున్నా ఏంటి అనేది మాత్రమే చూపిస్తున్నాము. ఇంక మా పవిత్ర ఇక్కడ మా మావయ్య వాళ్ళు అయితే ఉయ్యాలూగుతున్నారు. ఇవి మనం ఇక్కడ పెద్దవాళ్ళు ఊగాల్సిన చేయాల్సిన ఉయ్యాలు తప్ప ఇక్కడ ఏం లేవు. మంచిగా ఫోటోషూట్స్కి అయితే బాగా వస్తారు. పీస్ ఆఫ్ మైండ్ ఉండడానికి కూడా ఇక్కడికి వస్తారనమాట. మా పెద్దోడైతే చాలా ఎంజాయ్ చేశారు. మా మావయ్య అయితే చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. మేమైతే పెద్ద టెడ్డీ బేర్ చిన్న టెడ్డీ బేర్ అని అయితే అంటూ ఉంటాము. ఇంక మా ఫ్యామిలీతో న్యాచురల్ వాయిస్ చేస్తే ఇంకా ఫన్నీగా ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం మేము మా ఫ్యామిలీతో ఉంటే ఎక్కువ నవ్వుకునే ఉంటాము. ఇంకా మా చిన్న మావయ్య ఉంటే ఇంకా నవ్వుతూనే ఉంటామన్నమాట. సో నెక్స్ట్ టైం ఇంకా ఎప్పుడు మేము వ్లాగ్స్ చేస్తే మా ఓన్గా అక్కడ ఏం మాట్లాడుతున్నామో దాన్ని వినిపించడానికి ట్రై చేస్తాను. ఇంక మేము అప్పటికప్పుడు అనుకొని వచ్చాం కదండి, ఇంక పెద్దగా ప్లాన్స్ ఏం వేసుకోవట్లేదు. ఒక పక్క ఎక్కడ ట్రైన్ మిస్ అయిపోతారా అని అదొక టెన్షన్. చిన్నోడికి ముందు రోజే బారసాల అయింది. వీడైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు ఫస్ట్ మంత్కే బీచ్ అలా. మా పెద్ద పెద్దమ్మ అనమాట. చాలా ఇన్నోసెంట్ ఫేసెస్ అనమాట. వీళ్ళకి ఇంకా ఇంకా చూపియాలి, ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి అని అనిపిస్తుంది. నెక్స్ట్ టైం అక్కడ మా అత్తయ్య వాళ్ళతో కూడా తీసుకువెళ్ళి ఇలాంటి ప్లాన్ అయితే చేస్తాము. అందరూ అనుకుంటారు. నాకైతే మా ఫ్యామిలీ మొత్తం ఇష్టం, అందరూ ఇష్టమే నాకు. ఫ్యామిలీ వాళ్ళనే కాదు, నాతో మంచిగున్న వాళ్ళందరూ ఇష్టం. అందులో మా పెద్దమ్మ వాళ్ళైతే మా అమ్మ ఎలా ఇష్టమో వీళ్ళు కూడా అలానే ఇష్టం. మా మేనమామ అంటే మేనమామ ఎటకారాలు ఆడాలి కదా, సో అట్లా అనమాట. ఇక్కడ మా పెద్దమ్మే మొత్తం రోల్ అయితే చేస్తుంది. ఇంటి దగ్గర ప్యాక్ చేసినప్పటి నుంచి ఇక్కడ వడ్డించి తీసుకెళ్ళి మొత్తం ఎక్కడున్న మా పెద్దమ్మ ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఖాళీగా ఉండదు. మా మావయ్య అయితే అలా చిల్ అవుతున్నాడు. అప్పుడు తింటారా ఫ్రెండ్స్ అంటున్నారు. సో ఇక్కడైతే తింటున్నాము. మా పవిత్ర అయితే మాకు పరిచయం అయింది చాలా తక్కువ, కానీ బాండింగ్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది. అంతే మనకి ఎలాంటి వాళ్ళు సెట్ అవుతారంటే మనలాంటి వాళ్ళే సెట్ అవుతారు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు కూడా నాలాంటి వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు. జాలీగా హ్యాపీగా ఏదైనా ఉంటే ఫేస్ మీద చెప్పేయాలి, లేకపోతే లేదంతే.
లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని ఉండకూడదు. ఒకళ్ళు బాధపడుతున్నారు అనే మాటలు మాత్రం మనం చెప్పకూడదు. ఎందుకంటే మన ద్వారా ఎవరు బాధపడకూడదు కాబట్టి. ఇక్కడైతే మా పెద్దమ్మ, మా మమ్మీ వాళ్ళైతే ఎగ్ తినరు. మేము తింటాము. సో, మా కోసం ఇవి, వాళ్ళ కోసం అయితే చిప్స్ తెచ్చుకున్నారు. ఇంక మామూలు కర్రీ ఏదైనా చేస్తామంటే వద్దన్నారు. వాళ్ళు టైం అయిపోతుందని చెప్పి. ఎప్పుడు పెద్దోళ్ళు ఇంతే కదా! మా చిన్నోడు చూడండి మొత్తం గ్రీన్‌గా బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ అయితే వాళ్ళు తినేయమంటున్నాను. మా చిన్నోడిని ఎత్తుకోవడానికి నేను ఎత్తుకుంటా అని. మా పెద్దమ్మ అయితే నేను ఎత్తుకుంటా తినమ్మా అంటున్నారు. మీ సిస్టర్స్ అందరూ ఎప్పుడో కలిపి తింటారుగా, మీరు తినేయండి అని అయితే చెప్తున్నాను. ఎలా అనిపించింది మా వీడియో కూడా కామెంట్ చేసేయండి. మధ్యలోనే అడుగుతున్నా అని చెప్పి. ఇంక మా సిస్టర్ బాండింగ్ మా బాండింగ్కి వచ్చేసి అయితే చెప్పవసరం లేదు. నా వీడియోస్ అన్ని వీడియోస్లో చూసి ఉంటారు. మా పవిత్ర మళ్ళీ వస్తుంది. మళ్ళీ మా ఇంటికి వస్తదనమాట. వీడియోస్ మంచి మంచి ప్లాన్ చేద్దాం. కామెంట్ చేసేయండి. ఇంక మా పెద్దోడైతే ఆడుకుంటున్నాడు. చిన్నోడు నా ఒళ్ళో మొత్తం చూస్తున్నాడు. బాగుంటుంది. బ్యాక్ సైడ్ పార్క్, ముందైతే బీచ్ అనమాట. పార్క్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసాము. చేసిన టైంలో వీడియో తీయడమే అవ్వదు, ఎంజాయ్ చేసిన టైంలో అనమాట. ఇక్కడ ఫుడ్ తినిపిస్తుంది మా చెల్లి. మ్యాక్సిమం ఏం తిన్నా సరే దాని ప్లేట్ వైపే నాకు వెళ్తుంది. నేను తిన్నప్పుడు నా ప్లేట్ వైపే వస్తుంది. ఇంకా మా చెల్లి తినేసి పెద్దోడికైతే తినిపిస్తుంది. చిన్నోడిని మా పెద్దమ్మ ఎత్తుకుంది. ఇంకా నేనైతే పెట్టేసుకొని తినేస్తున్నాను. ఇంతకీ అవును, చాలామంది అడుగుతున్నారు ఆఫ్టర్ డెలివరీ వీడియోస్ పెట్టమని. నెక్స్ట్ ఖచ్చితంగా పెడతాను. Please please sorry sorry. ఇక్కడైతే తినేసి ఇంకా అలాగా చూసొచ్చేద్దాం ఒక రౌండ్ అనేది వస్తున్నాం. వీళ్ళిద్దరు ఏదో తేడానికి మళ్ళీ బయటకు వెళ్ళారు మా మావయ్య వీళ్ళు. మా మావయ్యతో అయితే మంచిగా మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మా చిన్నోడైతే అస్సలు టైర్డ్ అవ్వట్లేదు, మళ్ళీ తిట్టుకోకండి. ఇందులోకి వెళ్తే ఎంతో భయంగా ఉంటుందేమో అనుకున్నాం కానీ ఏం లేదు. ఇటు నుంచి ఇలా తిరిగిన వెంటనే లైటింగ్ వచ్చింది. ఫోన్ లైట్ వేసాం అనవసరంగా. అప్పుడు కాలేజ్ టైంలో వచ్చినప్పుడు చాలా భయపడ్డాం. ఎందుకంటే అటు నుంచి కాలేజ్ వాళ్ళు వచ్చేవారు, అంటే వేరే కాలేజ్ వాళ్ళు, ఇటు నుంచి మేము అరుచుకుంటూ అరుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. అవన్నీ గుర్తొచ్చి ఆ డేస్ అనమాట. సో లోపలంతా చీకటిగా ఉంది. ఇంక మా పెద్దమ్మ వాళ్ళందరం కలిసి అయితే వెళ్తున్నాము. మా చిన్నోన్నైతే అక్కడ మా అక్క పెట్టుకుంది, ఇంకో అక్క. సో ఫైనల్గా వచ్చేసాం, బీచ్లోకి అయితే వెళ్తున్నాము. బీచ్లో ఆడదామంటే చాలా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, చాలా భయం వేసింది అనమాట. సో బీచ్కి కూడా వచ్చేయండి, వెళ్ళిపోదాం. నా వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం మా అన్నయ్యలు, వదినలు వీళ్ళందరితో కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా మా బావాలు, మా పెద్దత్తయ్య వాళ్ళతో కూడా చేస్తాను వీడియోస్. ఇక్కడైతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. బీచ్ బాగుంటుంది, పార్క్ మొత్తం బాగుంటుంది. ఫుల్ వీడియోస్ చేసుకోవాలి, ఫొటోస్ చేసుకున్న వాళ్ళకైతే ఫస్ట్ అని చెప్పొచ్చు.
తడిచాము, అంత ఎక్కువైతే తడలేదు కానీ పర్లేదు, ఎంజాయ్ చేసామని అయితే చెప్పుకోవచ్చు. మా పెద్దోని కాయలేకపోతున్నాను నేను, అందుకే ఎక్కువ ఎంజాయ్ చేయలేదు. ఫొటోస్ ఇవన్నీ అయితే బాగా తీసుకున్నారు. సిస్టర్స్ బాండింగ్ వేరు కదా, ఎందుకంటే నాకు మా చెల్లి ఉంది కాబట్టి వీళ్ళ సిస్టర్స్ బాండింగ్ నాకు తెలుసు. నాకైతే ఎందుకో తెలియదు, అమ్మ దగ్గర ఎక్కువ ఉండడం ఆ మాటలో చెప్పలేను, కానీ మా పెద్దమ్మ వాళ్ళంటే నాకు చాలా చాలా ఇష్టం. సరే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అయిపోయింది వీడియో, ఉంటాను, బాయ్ బాయ్.